Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. మంచి కాన్సెప్చువల్ కరెంట్ అఫైర్స్ని పొందడం కోసం రవీస్ జీకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్, కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోలో చాలా ముఖ్యం అయినటువంటి కరెంట్ అఫైర్ని డిస్కస్ చేద్దాం. ఇది అన్ని రకాల పోటీ పరీక్షలకి, కరెంట్ అఫైర్స్ అంటేనే సివిల్స్తో సహా అన్ని రకాల పోటీ పరీక్షలకి ఉపయోగపడే రీతిలో మనం డిస్కస్ చేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా మీకు ఈ సమాచారం ఉపయోగపడుతుంది, ఎట్టి పరిస్థితుల్లో నిరుపయోగం కాదు. అయితే మీ వంతుగా మీరు షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం, కామెంట్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. మీ విజయాన్నే నేను కోరుకుంటూ ఉన్నా. రైట్, అయితే ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ అయినటువంటి కరెంట్ అఫైర్ డిస్కస్ చేద్దాం. లోక్పాల్ చైర్పర్సన్లు మరియు సభ్యుల నియామకం. ఈ ఎవరెవరిని కొత్తగా నియమించబడడం జరిగింది, అసలు లోక్పాల్ అంటే ఏమిటి, ఇది ఎలాంటి అధికారాలని కలిగి ఉంటుంది, అలాగే దాని యొక్క పరిధి ఏమిటి, చైర్మన్ని ఎవరుగా ఎవరు నియమిస్తారు, చైర్మన్ని ఎవరు నియమిస్తారు, ఎవరు చైర్మన్గా నియమించబడతారు, సభ్యులుగా ఎవరుంటారు, ఇది ఎప్పటి నుంచి అమలులోకి వచ్చింది, ఆంధ్రప్రదేశ్ తెలంగాణల పరిస్థితి ఏమిటి, అలాగే చాలా ముఖ్యమైనటువంటి అంశాలు ఉన్నాయి, వాటిని మనం డిస్కస్ చేద్దాం. లోక్పాల్ చైర్పర్సన్ మరియు సభ్యుల నియామకం. లోక్పాల్ చైర్పర్సన్ అండ్ మెంబర్స్ లేదా సభ్యులు, కొత్త వారండి ఇది, సభ్యులు నియామకం. చాలా ఇంపార్టెంట్గా మనం దీన్ని చదువుకోవాలి. ఎట్టి పరిస్థితులలో ప్రశ్న రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. A P P S C group two, Telangana group one, group two point of వ్యూలో పాలిటీ రిలేటెడ్ కరెంట్ అఫైర్గా దీన్ని మనం చదువుకోవచ్చు. ఈ నియామకము ఎప్పుడు జరిగింది అంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఏడున లోక్పాల్ కొత్త చైర్పర్సన్ని, కొత్త సభ్యులని నియమిస్తున్నట్లుగా భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము ఉత్తర్వులను జారీ చేశారు. లోక్పాల్ చైర్పర్సన్ మరియు సభ్యులని నియమిస్తూ. అయితే కొత్తగా నియమించబడిన ఈ లోక్పాల్ చైర్పర్సన్ ఎవరు అంటే జస్టిస్ అజయ్ మాణిక్రావు ఖాన్విల్కర్. చాలా ఇంపార్టెంట్. జస్టిస్ అజయ్ మాణిక్రావు మాణిక్రావు ఖాన్విల్కర్. చాలా ఇంపార్టెంట్ ఈ పేరు, ఖచ్చితంగా మనకి ప్రశ్న రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అజయ్ మాణిక్రావు ఖాన్విల్కర్. అయితే ఈ కొత్త లోక్పాల్ చైర్పర్సన్ గతంలో నియమించబడినటువంటి పినాకి చంద్ర ఘోష్, లోక్పాల్ కి మొట్టమొదటి చైర్పర్సన్ పినాకి చంద్ర ఘోష్, జస్టిస్ పినాకి చంద్ర ఘోష్ లేదా జస్టిస్ పిసి ఘోష్ అంటారు. ఆయన మార్చి ఇరవై మూడు రెండు వేల పంతొమ్మిది నుంచి మే ఇరవై ఏడు రెండు వేల ఇరవై రెండు వరకు పనిచేశారు. ఆయన పదవీ కాలం అంటే వయసు రీత్యా పదవీ కాలం పూర్తవ్వడంతో ఆయన రిటైర్ అవ్వడం జరిగింది. ఆ స్థానంలో సీనియర్ జ్యుడిషియల్ మెంబర్ అయినటువంటి ప్రదీప్ కుమార్ మహంతి అడిషనల్ ఛార్జ్, అదనపు బాధ్యతలతో ప్రస్తుతము చైర్పర్సన్ గా లోక్పాల్ కి వ్యవహరిస్తున్నారు. ఆయన స్థానంలో full fledged chairperson justice Ajay Manikrao Khanwilkar ని రాష్ట్రపతి ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఈ లోక్పాల్ లో మనకి జ్యుడిషియల్ మెంబర్స్ ఉంటారు, అంటే న్యాయ వ్యవస్థకు చెందినటువంటి వారు, అలాగే నాన్ జ్యుడిషియల్ మెంబర్స్ న్యాయ సంస్థలకు లేదా న్యాయ వ్యక్తులు కానటువంటి వారు సభ్యులుగా ఉంటారు. దాన్ని మనం డీటెయిల్గా చెప్తాను. అయితే ఇప్పుడు ఈ కొత్త నియామకంలో సభ్యులుగా నియమించబడిన వారిలో జ్యుడిషియల్ మెంబర్స్ ని నియమించడం జరిగింది ముగ్గురిని. అలాగే ముగ్గురిని నాన్ జ్యుడిషియల్ మెంబర్స్ ని నియమించారు. అంటే మొత్తము ఒక చైర్మన్ ని ఆరుగురు సభ్యుల్ని నియమించారు. ఆ ఆరుగురు సభ్యుల్లో న్యాయ వ్యవస్థ జ్యుడిషియల్ కి చెందినటువంటి వారు ముగ్గురు సభ్యులు ఉన్నారు. నాన్ జ్యుడిషియల్ కి చెందినటువంటి వారు ముగ్గురు ఉన్నారు. నాన్ జ్యుడిషియల్ మెంబర్స్ ముగ్గురు, జ్యుడిషియల్ మెంబర్స్ ముగ్గురు. ఇప్పుడు మనం జ్యుడిషియల్ మెంబర్స్ ని తీసుకుంటే, అలాగే నాన్ జ్యుడిషియల్ మెంబర్స్ ని కూడా తీసుకుంటే ఒక్కసారి చూద్దాం. Judicial and non judicial members కి ఒకసారి చూస్తే నెంబర్ వన్ అందరూ జస్టిసెస్లే, జ్యుడిషియల్ కాబట్టి వారు జస్టిసెస్లు. Justice Lingappa Narayana Swamy, justice Lingappa Narayana Swamy.
చాలా కీలకమైనటువంటి పదవులు కాబట్టి ఇవి చాలా important. Next Justice Sanjay Yadav, Justice Sanjay Yadav second judicial member. And third judicial member Rituraj Awasthi, Justice Rituraj Awasthi. వీళ్ళు ముగ్గురిని జుడిషియల్ మెంబర్స్ గా నియమించడం జరిగింది. నాన్ జుడిషియల్ మెంబర్స్ గా నియమించబడిన వారిలో మొదటి వారు సుశీల్ చంద్ర, అలాగే సెకండ్ వారు పంకజ్ కుమార్. వీళ్ళ పదవులు కూడా ఏమిటో ఒకసారి చెప్తాను మీకు. పంకజ్ కుమార్, అలాగే దిల్ అజయ్ టిర్కే, చాలా ఇంపార్టెంట్ ఈ పేరు కూడా గుర్తుపెట్టుకోవాలి. అజయ్ టిర్కే అనేటువంటి ఈ ఆరుగురు, అలాగే అజయ్ మాణిక్రావు ఖాన్విల్కర్ అనే ఒక చైర్మన్ ని నియమించడం జరిగింది. అయితే ఫస్ట్ మనం జస్టిస్ అజయ్ మాణిక్రావు ఖాన్విల్కర్ గురించి తెలుసుకుంటే ఈయన చాలా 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 ఇంపార్టెంట్. సుప్రీం కోర్టు జడ్జిగా రెండు వేల పదహారు మే పదమూడవ తేదీ నుంచి రెండు వేల ఇరవై రెండు జూలై ఇరవై తొమ్మిది వరకు పనిచేశారు. అలాగే Justice A M Khanwilkar supreme court జడ్జిగా పలు రకాలైనటువంటి తీర్పులలో భాగస్వామ్యులు అయ్యారు. అంటే సుప్రీంకోర్టు బెంచ్లలో, ధర్మాసనాల్లో సభ్యులుగా ఉన్నారు. అందులో కీలకమైనది శబరిమల ఆలయానికి మహిళల ప్రవేశంకి సంబంధించినటువంటి తీర్పులో సభ్యులుగా ఉన్నారు. రెండు, స్వలింగ సంపర్కం నేరం కాదు అనేది కూడా చెప్పిన తీర్పులో సభ్యులుగా ఉన్నారు. ఆధార్ చెల్లుబాటు విషయం, అన్ని చోట్ల ఆధార్ చెల్లుబాటు విషయానికి సంబంధించిన కేసులో భాగంగా ఇచ్చిన తీర్పులో మాణిక్రావు అజయ్ మాణిక్రావు ఖాన్విల్కర్ మెంబర్గా ఉన్నారు. అలాగే రెండు వేల రెండులో గుజరాత్ అల్లర్లలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీని నిర్దోషిగా ప్రకటించినటువంటి బెంచ్కి నాయకత్వం కూడా వహించారు. ఆయనే హెడ్, ఖాన్విల్కర్ హెడ్. అయితే ఈ Ajay Manikrao Khanwilkar or Justice A M Khanwilkar Madhya Pradesh మరియు హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర హైకోర్టులకి ప్రధాన న్యాయమూర్తిగాను, అలాగే బొంబాయి హైకోర్టు జడ్జిగా గాను పనిచేయడం జరిగింది. రైట్, ఇప్పుడు జుడిషియల్ మెంబర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే లింగప్ప నారాయణ స్వామి. ఈ లింగప్ప నారాయణ స్వామి హిమాచల్ ప్రదేశ్ హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి. అలాగే సంజయ్ యాదవ్ ని తీసుకుంటే జస్టిస్ సంజయ్ యాదవ్ అలహాబాద్ హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి.
రితిరాజ్ అవస్థిని తీసుకుంటే ఈయన కర్ణాటక హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి మరియు ఇరవై రెండవ న్యాయ commission chairman, twenty second law commission chairperson గా కూడా పనిచేస్తున్నారు రితిరాజ్ అవస్థి. అలాగే నాన్ జ్యుడిషియల్ మెంబర్స్ ని తీసుకుంటే సుశీల్ చంద్ర మాజీ ఎన్నికల ప్రధాన కమిషనర్ గా పనిచేశారు. అలాగే పంకజ్ కుమార్ ని తీసుకుంటే గుజరాత్ మాజీ చీఫ్ సెక్రటరీగా పనిచేశారు, ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. అజయ్ టిర్కే అనేటువంటి ఈయన తీసుకుంటే గ్రామీణాభివృద్ధి శాఖలో, రూరల్ డెవలప్మెంట్ మినిస్ట్రీలో సెక్రటరీగా పనిచేసినటువంటి వ్యక్తి అజయ్ టిర్కే. ఈ నియామకాలు అనేవి వారు ఏ తేదీ నుంచి బాధ్యతలను స్వీకరిస్తారో ఆ తేదీ నుంచి అమలులోకి వస్తాయి. లోక్పాల్ అనేటువంటిది ఒక అవినీతి వ్యతిరేక అంబుడ్స్మన్, అవినీతికి వ్యతిరేకంగా వచ్చిన కేసుల పైన దర్యాప్తు చేసేటువంటి ఒక స్వతంత్ర ప్రతిపత్తి సంస్థ. కాబట్టి దాని గురించి మనం క్లియర్ కట్ గా చూద్దాం. ఇది ఎప్పటి నుంచి ప్రయత్నాలు జరిగాయి, ఎప్పటి నుంచి ఇది భారీ స్థాయిలో అమలులోకి రావటం జరిగింది, దీనిలో ఎలాంటి నియామకాలు జరుగుతాయి, ఎలాంటి ఎంక్వైరీ జరుగుతాయి, దాని పరిధి ఏమిటి అన్నది చూద్దాం.